అంత సిద్ధం చేసిసమయ్యా నువ్వు వాన ఊసరి నాయాల్ de 3 గంటకి తెలియకుండా వేసేస్తాం అవుతుంది నేను చెప్తే తను పెద్ద చాళి చూపిస్తా నిర్ణయం అయిపోయింది నాయలైపోయింది లేదు నేను ఒక వారం నుండి ఆ పేటీ మాస్టర్‌కి చెప్తూనే ఉన్నా అయినా నిన్న ఎవరూ పట్టించుకోకుండా వలేసారు ఇప్పుడు చూడు నాకు అలచింది ఏంట అలా ఉండగా నేను పోటీ చేయడం వేరే దారి లేదమ్మా సీటు లేడీస్ కోటకు మార్చేశారు ఏంటి ఆలోచిస్తున్నా నువ్వు నించుంటే నించున్నట్టే ఊళ్ళో అందరూ నీకు తెలుసు నాలుగేళ్లలో పనిచేసే దానివి పది దాకా చదివావు నిర్లేదు నేను పనిచేయట్లేదు వాళ్ళకి సహాయపడుతున్నాను అదే నీకు ఓటుగా మారుతుంది నువ్వే నించు ఈ అన్న నించున్నా గెలుస్తాడు కానీ ఇది చిన్న పంచాయతీ ఎలక్షన్ తర్వాత పెద్ద ఎలక్షన్స్ వస్తున్నాయి అందులో నించోవాలని నా కోరిక అన్న చెప్పా కూడా ఇంతలో ఆలోచిస్తున్న మొదటి అమ్మాయి నువ్వే అమ్మాయి భయపడుతురా అర్థమయ్యేలా చెప్పాలి ఇంట్లో మీ వదిన ఏం పని చెప్పినా చేస్తావు కదా అలాగే గెలిచూసి అన్న చెప్పింది కూడా చేసే అనా పిల్ల భయపడుతుందన్నా భయపట్టలేదన్నా ఆలోచిస్తున్నాను ఏం ఆలోచిస్తున్నావు అమ్మా గెలిస్తే ఊరికి మంచి చేయొచ్చు కదా చేయొచ్చు చేయొచ్చు పంచాయతీ ప్రెసిడెంట్ అంటే ఏమనుకున్నావు ఈ అన్న తోడుంటాడు ఇంకేం ఆలోచించుకో ఎందుకు ఇలా జరిగింది మనమ్మాయి అన్న ఆటో వాడేదానికి నేర్పిస్తున్నాడన్నా ఎందుక కాబోయే పంచాయతీ ప్రెసిడెంట్ భద్రంగా చూసుకో ఏదన్నా అవసరం ఉంటే నన్ను నొచ్చుకోవాలి సరేనా నువ్వు సరే అనయ్యా దాన్ని భూమి మీద లేకుండా చేసేద్దాం కత్తితో పొడిసి నాలుగు విధాలుగా చంపొచ్చు ఒకటి పొడవుగానే ఎట్నే సచ్చేది రెండో నాలుగు రోజులు గిలగ చచ్చిపోయేదయ్యా మూడోది జీవితాంతం పడుకోబెట్టేదయ్యా నాలుగోది మీ కసి తీరా సంపేదయ్యా ఎలక్ట్రిసిటీ ఫండ్ శాంక్షన్ అయింది ఇలాగే అన్నిటికీ మన ఊరినే ఏయ్ మన సొప్పుడో ఫోన్ చేస్తేనే కుదరదని చెప్పే ఉంటా అవునండి ఆ పనికి మూడు లక్షలు అవుతుంది అందరికీ లక్ష్యం అంటే ఎలా ఇవ్వను అవన్నీ నువ్వు పట్టించుకోకూడదు నీ వెనక నేనున్నాను నా వెనక పార్టీ ఉంది అందరికీ నేనే సమాధానం చెప్పాలి మట్టి పిసుకునేదాన్ని అందులో ఎక్కించాను మళ్ళీ నేను కిందకు తో పెద్ద పైన ఏం కాదు అవును కరెంటు తీగలు కొనమని మూడు లక్షలు శాంక్షన్ అయిందంటగా అందులో ఒకటి మన ఆఫీస్ నుంచి మళ్ళీ వస్తాడు పడికిచ్చేయి ఇంకా ఇంట్లో మీ వదినకో యాభై ఇచ్చి మిగతా చూసుకోమా మిగిలిన లక్షన్నరతో ఏం చేయగలమా చేయాలి చేసి తీరాలి కావాలంటే నువ్వు ఐదో పదో ఉంచుకో మిగతా వాడితో సరిపెట్టేసి ఏంటన్నా ఈ అమ్మాయి నీ ఉప్పు తిని నీకే ఎదురు చెప్తోంది మా నమ్మాయి అమ్మాయిరా నీకు ఇంకేమైనా కావాలంటే చెప్పమ్మా వెంటనే ఇచ్చేస్తా నాకు కరెంటే కావాలి అది నా దగ్గర లేదే నీ దగ్గర ఉందరా లేదన్నా లేదన్నా అమ్మా

ఏమ్మా ఇప్పుడు ఎన్నో నెల ఎయిత్ సార్ ఎందుకమ్మా అంతా స్ట్రెండ్ అవుతున్నావు కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా పర్వాలేదు స ఆ రోడ్డు విషయం ఈ వారం అయిపోతుందని చెప్పారు అది సాంక్షన్ అయింది మీ ఊరికి మొత్తం పదమూడు లక్షలు సంతోషమేనా అది ఇదిగోమ్మా చలే థ్యాంక్స్ సార్ పాది పెద్దపాడు మా ఊరికి రోడ్డు అయ్యా పెద్దపాడుకి పోయిన సంవత్సరమే ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుంది రోడ్లు కూడా వేసామని చెప్పారు మొత్తం మింగేసావా ఎవరా తిమింగలం అతను వాళ్ళ ఊరి పంచాయతీ ప్రెసిడెంట్ సార్ ఏంటారు కుమారి ఇలా చేశావు నేను చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వెళ్లాలి కదా అన్నయ్య రోడ్డు వేయడానికి పదిహేను లక్షలు ఖర్చు అవుతుంది కానీ పదమూడే శాంక్షన్ అయ్యాయి అందులో ఐదు లక్షలు అడిగితే ఎలా ఊర్లో అందరూ నన్ను నమ్ముతున్నారు వాళ్ళని నేను మోసం చేయలేను ఏంటి పొగరుగా మాట్లాడుతున్నావు మా కాంట్రాక్టర్ వదిలేసి వేరే వాళ్ళకి పనిచేవాడు మీ కాంట్రాక్టర్ పెద్ద మోసగాడని తెలిసింది అది తెలిసడానికి నువ్వెవరు మా మీదకే చేయలేపుతున్నా మాతో పెట్టుకోకో పిసికేస్తా గొంతు చూడమ్మా అన్నయ్య చెప్పింది విను ఇంకా చాలా పనులున్నాయి రోడ్లు లైట్లు చదువులు అన్నింట్లో సంపాదించుకోవచ్చు అవును నీ మొబుడు కిరాయి ఆటో కదా నడిపేది అది మన వెంకటరావు గడ ఆటో కదా అవునన్నా నేను చెప్పాను అనుకో ఆటో ఉండదు ఆదాయం ఉండదు ఎలా తింటారు అందుకే అందరం కలిసి పంచుకొని తిన్నాం ఈ రాజకీయాల్లో న్యాయంగా ఉండడం తప్పమ్మా అన్నయ్య న్యాయంగా ఉండడం తప్పైతే ఆ తప్పు నేను మళ్లీ మళ్లీ చేస్తాను తిండికి లేకపోయినా పర్వాలేదు గంజి గంజినీళ్లు తాగైనా సరే బతికేస్తాం కానీ మీరు చెప్పినట్టు మాత్రం చేయను నీకు ఆ రోజే చెప్పాను నీ వెనక నేను మాత్రమే కాదు చాలా మంది ఉన్నారని వాళ్ళకి నేనే సమాధానం చెప్పాలి వెనుకున్న వాళ్ళ గురించి నాకు అనవసరం అన్నా నా ముందు నాకు నా ఊరుంది దాన్ని బాగు చేయడానికి మీ వల్ల ఇంత చేయండి లేదా దయచేసి నాకు అడ్డు చెప్పకండి వెంటనే రాజీనామా చేయించు లేదంటే పార్టీ నుంచి పీకేసాయి అన్నయ్య మీకు దండం పెడతాను మన ఊరిని ఈ దేశానికే ఆదర్శంగా చేయొచ్చు నాకు అడ్డు చెప్పకండి ఇంకొకసారి మీరు అడ్డుపడ్డారో నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాను అన్ననే ఎదిరిస్తున్నావు నీకు ప్రాణం అంటే అసలు లెక్కలేదా ప్రాణం అంటే లేదు కానీ ఊరంటే గౌరవం ఏంట్రా నాలుగు మర్డర్లు చేస్తే పెద్ద పోటుగా అనుకుంటున్నారా ఇక్కడ తేడా జరగకూడదు తను గవర్నమెంట్ మనిషి అర్థమైందా అన్నా వీళ్ళ మీద నాకు అస్సలు నమ్మకం లేదు నన్ను అడిగితే ఈ పని మన పక్కూరు కుర్రాలకు అప్పజెప్తే గనక కరెక్ట్ గా చేస్తారు అన్నా కాల్ నేను బాగా ఆలోచించాను ఇంకెలా చంపినా సరే నా కసి తీరలే ఇంకో వారంలో రోడ్లు వేయటం మొదలు పెట్టాలి లేకపోతే వర్షాలు పడతాయి తర్వాత కష్టమైపోతుంది రోడ్డు కాంట్రాక్ట్ లో కమిషన్ అడిగింది ఎంత చెప్పినా వెళ్ళా కలెక్టర్ కంప్లైంట్ చేస్తామంటే నా చైర్లాగారని మా మీదే కంప్లైంట్ చేస్తానంది మాకేం చేయాలో అర్థం కాక ఊరి మంచి కోసం మేమే ఈ పని చేస్తాం అని చెప్పి నలుగురు నెలలు సారండర్ చేద్దామా చేస్తాం కలెక్టర్ అదేనే అన్నిటికంటే పెద్ద ఉద్యోగం ఏ ఏంటయ్యా ఎందుకు ఆటో నాపారు చంద్రశేఖర్ చంద్రశేఖరేనా అవును ఏ అయితే నీతో మాట్లాడాలి Apa yang perlu dibuat? Kamu memang tak guna. Kamu akan menjaga diri dengan kakak? Kakak. Biar kakak. Kakak. Biar kakak. Kakak.